నమస్తే, Satish Lokhanday Vlogs స్వాగతము. ఇవాళ మనము కాలీఫ్లవర్ కాడలతోటి మోమోస్ని ఎలా తయారు చేయాలి చూద్దాము. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత బాగా ఉన్నాయో. అంతేకాకుండా వీటికి రుచిగా కూడా ఉంటాయి, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అయితే ఇవి చేయడం కూడా చాలా సులువు. దీనికి కావాల్సిన పదార్థాలు కాలీఫ్లవర్ కాడలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర. ఇంకా మనము మొదటగా గోధుమ పిండిని లేదా మైదా పిండిని తీసుకోవాలి. దాని తర్వాత అందులో మీకు మైదా పిండిని అవాయిడ్ చేసేవాళ్ళు కేవలం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. లేదు అనేవాళ్ళు సగం మైదాను సగం గోధుమ పిండి తీసుకోండి. అందులో కాస్తంత నూనె లేదా ఇంకా సారీ కాస్తంత నూనె ఇంకా కాస్తంత ఉప్పు వేసి మనము పూరి పిండి మాదిరిగా చక్కగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని అరగంట పాటు సెట్ అయ్యే వరకు మూత పెట్టి పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు మనము స్టఫింగ్ వైపు చూద్దాము. స్టఫింగ్ కోసం అని చెప్పేసి కడాయిలో రెండు చెంచాల నూనె పోసి అందులో జీలకర్ర, ఇంకా సన్నగా తరుక్కున్న వెల్లుల్లి రెబ్బలని ఇందులో వేయాలి. ఈ సన్నటి ముక్కల్ని వేసిన తర్వాత చక్కగా కలుపుకొని దాంతోపాటుగా సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసి చక్కగా కలపాలి. ఇవన్నీ కూడా మీరు లో ఫ్లేమ్ మీదే వేసి చేయాలండి, లేదంటే మాడిపోతాయి కనుక. ఇవి కలుపుకున్న తర్వాత మనం ఇందులో కాలీఫ్లవర్ కాడలని సన్నగా కట్ చేసుకున్నవి వేసేయాలి. ఇవి వేసి బాగా కలపాలి. ఇప్పుడు మీరు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవచ్చు. మీరు నా ఛానల్కి కొత్త అయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక నచ్చుంటే మీ బంధుమిత్రులతోటి షేర్ చేసుకోండి. అంతేకాకుండా మీ కామెంట్స్ నాకు కామెంట్ బాక్స్లో ఇవ్వండి, నేను చాలా సంతోషిస్తానండి. మీ సహకారం నాకు చాలా అవసరము. అంతేకాకుండా ఇందులో కాస్తంత ఉప్పు వేసి కలిపి లో మీడియం ఫ్లేమ్తో బాగా కలుపుకోవాలి. మనం జనరల్గా అయితే ఇందులో క్యాబేజ్తో చేస్తూ ఉంటాము. ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇందులో మనం ఇప్పుడు కాలీఫ్లవర్ కాడలను వేసుకున్నాం కదా, అందుకోసం ఉడకడానికి ఇంకొక నిమిషం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు దాన్ని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దాం. అప్పుడు లో ఫ్లేమ్ చేసేయాలండి.
చక్కగా ఉడికిపోయి రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర సన్నగా తరిగింది వేసుకొని బాగా కలపాలి. దీన్ని కలుపుకొని ఈ స్టఫింగ్ ఇప్పుడు మనము చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. వీటి ఉపయోగాలు మీరు తెలుసుకోవాలని చెబితే కాలీఫ్లవర్ కాడలతోటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మీకు చాలా ఉపయోగాలు అనేవి తెలిసిపోతాయి. ఇప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుతూ కూర్చుంటే మనకు రెసిపీ చాలా లెంత్ అవుతుంది కదా, అందుకోసం నేను ఇవన్నీ చెప్పడం లేదు. మనము అరగంట కోసం పక్కకు పెట్టుకున్న పిండిని బాగా కలిపి ఇలా సన్న సన్న ఉండల మాదిరిగా చేసుకోవాలి. ఇంట్లో పిండితోటైనా లేదంటే నూనె అయినా వేసి ఇలా చక్కగా పూరీ మాదిరిగా అప్పడాల కర్రతోటి చేసుకోవాలి. పలచగా ఉండాలండి, పూరీ కన్నా కాస్తంత పలచగా ఉండాలి. అందులో మనం ఇప్పటివరకు చేసుకొని చల్లార్చుకున్న స్టఫింగ్ కాలీఫ్లవర్ కాడలతో చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇలా మధ్యలో వేసి సన్న సన్న మడతలు వేసి ఇలా మోమోస్ లాగా చేసుకోవాలి, ఒక మూట మాదిరిగా అట్లా దగ్గరగా. మీరు మోదక్ కనుక మీరు గణ గణేష్ చవితి అప్పుడు చూస్తే ఈ షేపింగ్ ఉంటుంది, మీకు అర్థమైపోయి ఉంటుంది. చేయడానికి చాలా ఈజీ అండి. ఇలా ఒక్కొక్కటి చేసి పక్కకు పెట్టేసేసుకోండి. అప్పటి వరకు మీరు మన దగ్గర స్టీల్ జల్లెడ కనుక ఉంటే ఇలా గ్రీసింగ్ చేసుకోండి నూనె లేదా నెయ్యితో. లేదు అంటేనేమో మీ దగ్గర ఇడ్లీ పాత్ర కనుక ఉంటుంది కదా ఎలాగో, దానికి కూడా గ్రీసింగ్ చేసైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ స్టీల్ జల్లెడకి స్ట్రైనర్కి ఇందులో గ్రీసింగ్ చేసి, గ్రీసింగ్ ఎందుకు చేస్తున్నాము అని చెబితే అవి స్టీమ్ అయిపోయిన తర్వాతకి మనకి తీయడానికి ఈజీగా ఉంటుంది, లేదంటే అతుక్కుపోతాయి కదా. అందుకోసం మనం నూనె లేదా నెయ్యితో గ్రీసింగ్ చేసుకోవాలి. ఇలా అమర్చి మొదటిగా కొంచెం వేడైన నీళ్ళ మీదే పెట్టండి, స్టీమ్ తొందరగా అవుతుంది. ఇలా పెట్టి మూత పెట్టి ఐదు నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఇవి ఐదు నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోతున్నాయి. మనము జనరల్గా అయితే చన్నీళ్ళ మీద పెడితే టైం చాలా అవుతుంది, మీకు అవడానికి లేట్ అయిపోతుంది కదా, గ్యాస్ కూడా వృధా అవుతుంది. మీరు వేడి నీళ్ళ మీద పెడితే తొందరగా అయిపోతాయి.
ఇలా మెల్లగా ఒక దాని తర్వాత ఒకటి తీసి ఇప్పుడు మన మోమోస్ తినడానికి రెడీగా ఉన్నాయన్నమాట. దీన్ని చిల్లీ సాస్ లేకుంటే టమాటో సాస్ దేనితోటైనా ఆస్వాదించవచ్చు. మీరు తప్పకుండా చేస్తారు అనుకుంటాను. మీరు చేస్తే మీకే అర్థమవుతుంది దీని రుచి ఏమిటో. ఇంకొకటి, ఇందులో మనం ఎక్కువగా ఆయిల్ వేయలేదు కనుక ఇవి ఆయిల్ తక్కువగా తీసుకునే వాళ్ళకి చాలా మంచిది కదా. మీరు తయారు చేసి చూడండి, మీ బంధుమిత్రులతో పంచుకోండి. ఇంకొక మరుసటి ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుంటాను. తయారు చేయండి, మీరు తినండి, ఆస్వాదించండి. Thank you అండి. ఉంటాను మరి, సెలవు.